రైట్, మరో breaking news చూస్తున్నాం. తూర్పు గోదావరి జిల్లా తాళ్లపూడి మండలంలో విషాదం చోటు చేసుకుంది. తాడిపూడిలోని గోదావరిలో దిగి ఐదుగురు గల్లంతయ్యారు. మహాశివరాత్రి సందర్భంగా 11 మంది యువకులు గోదావరిలో స్నానానికి దిగారు. అయితే అందులో ఐదుగురు యువకులు గల్లంతయ్యారు. ఇక గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. గల్లంతైన యువకులు పవన్, దుర్గప్రసాద్, ఆకాష్, పడాల సాయి, తిరుమల శెట్టి పవన్ గా గుర్తించారు. రైట్, breaking news చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలంలో విషాదం చోటు చేసుకుంది. తాడిపూడిలోని గోదావరిలో దిగి ఐదుగురు గల్లంతయ్యారు. మహాశివరాత్రి సందర్భంగా 11 మంది యువకులు గోదావరిలో స్నానానికి దిగారు. అయితే అందులో ఐదుగురు యువకులు గల్లంతయ్యారు. గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. గల్లంతైన యువకులు పవన్, దుర్గప్రసాద్, ఆకాష్, పడాల సాయి, తిరుమల శెట్టి పవన్ గా గుర్తించారు. రైట్, దీనిపైన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్, చెప్పండి, ఇది ఏ సమయంలో జరిగింది? అక్కడ అధికారులు ఎవరైనా వచ్చి ఇప్పటి వరకు ఎవరైనా కుటుంబ సభ్యులతో మాట్లాడే ప్రయత్నం చేశారా?
ఇలా మనం చూసుకోవచ్చు, ఏదైతే శివరాత్రి సందర్భంగా శివాలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అయితే నది, గోదావరి నదీ తీరంలో స్నానం ఆచరించి ఈ శివాలయాలు సందర్శించడం భక్తుల యొక్క ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ మనం ఏదైతే కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలం తాడిపూడి వద్ద ఈ యొక్క విషాద ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ మనం చూసుకుంటే 12 మంది యువకులు స్నానానికి దిగారు. అక్కడ వారిలో 5గురు గల్లంతయ్యారు. ఈ వీరి వివరాలు తెలుసుకుంటే మనం తిరుమల శెట్టి పవన్, పడాల దుర్గప్రసాద్, అనిశెట్టి పవన్, కర్రే ఆకాష్, పడాల సాయి, ఈ ఐదుగురు కూడా గల్లంతయ్యారు. ఐదుగురులో ఒక్క యువకుడు మాత్రమే సురక్షితంగా బయటికి రాగలిగాడు. మిగిలిన నలుగురు కూడా ప్రస్తుతానికి గల్లంతలో ఉన్నారు. పోలీసులు, అటు ఫైర్ శాఖ వీళ్ళందరూ కూడా, ఫైర్ సిబ్బంది వీళ్ళందరూ కూడా ఏదైతే ఈ ఏర్పాట్లు, ఈ గల్లంతైన వారిని ఆచూకీ లభ్యత కోసం వాళ్ళందరూ కూడా విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే మీరు అడిగినట్లు ఇక్కడ అధికారులందరూ కూడా ఇక్కడ ప్రస్తుతం అయితే ఆ స్పాట్ లోకి కొవ్వూరు డిఎస్పీ దేవకుమార్ వెళ్ళారు. అలాగే ఎస్పీ కూడా పట్టిసీమ సందర్శనకు వచ్చినటువంటి ఎస్పీ కూడా ఈ విషయం తెలిసిన వెంటనే పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ కూడా ఇక్కడికి ఈస్ట్ గోదావరి ఎస్పీ కూడా అక్కడికి వస్తున్నారు. ఈ నేపథ్యంలో మొత్తం అక్కడ వీరందరూ కూడా పెద్దలందరినీ, ఆ తల్లిదండ్రులందరూ కూడా శోక సముద్రంలో మునిగారని చెప్పుకోలేదు. ఎందుకంటే అందరూ కూడా ఇంచుమించుగా తాడిపూడి గ్రామానికి చెందిన వారే, ఒకే గ్రామానికి చెందినటువంటి వారు. అసలు ఇంత పరిస్థితి ఎందుకు వస్తుందని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇదవుతున్నారు. వారందరికీ కూడా స్విమ్మింగ్ వచ్చు. వాళ్ళందరూ తెల్లారులేస్తే గోదావరిలో ఈత కొట్టి స్నానానికి వెళ్ళేవారే. వీరందరూ కూడా ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అనేది పరిశీలిస్తే మాత్రం ఖచ్చితంగా ఇదంతా కూడా ఇక్కడ ఆ అనధికారికంగా జరుగుతున్నటువంటి శాండ్ మైనింగ్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇసుక ఆ డ్రెడ్జింగ్ మిషన్లు, పెద్ద పెద్ద డ్రెడ్జింగ్ మిషన్లు వాడి నదీ గర్భాన్ని ఊచకోత కోస్తున్నారు. ఆ కోత కోసిన నేపథ్యంలో అంచనా వేయడం కష్టమవుతుంది. ఎందుకంటే అక్కడ లోతు అనేది లేకపోయినా నదీ గర్భంలోకి వెళ్ళి ఈ మైన్ చేయడం వల్ల ఇదంతా కూడా శాండ్ లాగడం వల్ల ఇదంతా సుడిగుండాల కింద ఏర్పడి అక్కడ ఈ ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు ఇంకా మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా పూర్తిగా, ఎందుకంటే స్థానికులే వీళ్ళందరూ, ఎందుకంటే బయట నుంచి వచ్చి తెలియక నది అంచనా ఏదైతే లోతు అంచనా వేయక తెలియని వాళ్ళు అయితే కాదు. వీళ్ళందరూ తెల్లారులేస్తే ఆ మొత్తం గోదావరి నది పరివాహక ప్రాంతంలో నివసించేవారే. అందరూ ఒక గ్రామానికి చెందిన వారు అవడంతో ఆ గ్రామం అంతా కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. పూర్తిగా వారి తల్లిదండ్రులు, బంధువులు అయితే మాత్రం అక్కడ మనం విజువల్స్ లో చూసినట్లు ఏడుపులు అయితే చాలా దారుణమైన సిచ్యువేషన్ లో ఉంది.
Right Mohan,
ఇది పరిస్థితి ఇక్కడ పరిస్థితులేనా.
right, thank you Mohan.